లంకలో రావణ సంహారం జరిగింది. అనంతరం సీతను తీసుకుని శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, హనుమంతుడు అయోధ్యకు బయలుదేరుతారు. ఈ క్రమంలో సూర్యాస్తమయం కావటంతో ఓ ప్రాంతంలో దిగవలసి వచ్చింది. ఆ ప్రాంతం ఎక్కడ ఉంది? ఆ ప్రాంతంలోనే శ్రీరాముడు ఎందుకు దిగవలసి వచ్చింది? ఆ ప్రాంతానికి శ్రీరాముడు పెట్టిన పేరేంటి? శ్రీరాముడికి పొద్దుటూరికి మధ్య సంబంధమేంటి అనే వివరాలు తెలుసుకుందాం. లంకాధిపతి రావణుడు సాక్షాత్తు బ్రహ్మ మనవడు, అందునా బ్రాహ్మణుడు. శ్రీరాముడు రావణుడిని సంహరించిన తర్వాత రాముడికి బ్రహ్మహత్యా పథకం చుట్టుకుంటోంది. ఆ పాపం రాముడిని ఒక పిల్లి రూపంలో వెంటాడుతుంది. దీని నుంచి విముక్తుడు కావటం కోసం శ్రీరాముడు దండకారణ్యంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాలని అనుకున్నాడు. మహాశివుని ధనుస్సు అయిన పినాకములాగే ఓ నది వంపుసొంపులతో ప్రవహించటాన్ని చూసిన రాముడు ఆ నదిని పినాకిని అంటారని తెలుసుకున్నాడు. దీంతో సంధ్యానుష్ఠానాలకు ఈ నదీ తీరం శ్రేష్టమని భావించి శ్రీరాముడు అక్కడ దిగాడు. అలా దిగిన ప్రాంతానికి బ్రద్నపురి అని పేరు పెట్టినట్టు చెబుతారు. రావణుడిని చంపిన పాపాన్ని పోగొట్టుకోటానికి శ్రీరాములవారు తెల్లవారుజామున శివుడికి పూజ చేసుకోవాలి. అలాగే శివలింగం కూడా ప్రతిష్ఠ చేయాల్సి ఉంది. దీంతో కాశీ నుండి శివలింగాన్ని తీసుకురావాలని శ్రీరాముడు హనుమంతుడిని ఆదేశించాడు. శివలింగం తీసుకురావటానికి కాశీకి వెళ్లిన హనుమంతుడు పూజా సమయానికి తిరిగి రాలేకపోతాడు. సమయానికి పూజ చేయటానికి రాములవారు అక్కడే పెన్నానది ఒడ్డున ఇసుకతో శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ శివలింగానికి అభిషేకం చేస్తాడు. ఈ శివలింగాన్ని సైకతలింగమని పిలుస్తారు. సైకతలింగం అంటే ఇసుకలింగమని అర్థం. ఈ శివలింగం పైన రెండు వేలిగుర్తులు ఉంటాయి. అవి సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడి వేలిగుర్తులుగా చెబుతారు. శ్రీరాముల వారు శివలింగం చేస్తున్న సమయంలో ఆ గుర్తులు పడ్డాయని భక్తుల నమ్మకం. ఆంజనేయస్వామి కాశీ వెళ్లి ఎంతో కష్టపడి తీసుకువచ్చినటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠ చేయకపోవటంతో ఆంజనేయుడు బాధపడటంతో శ్రీరాముడు హనుమంతుడు తెచ్చిన శివలింగాన్ని ఈ దేవాలయం పక్కనే మరొకచోట ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి హనుమంతుడు తెచ్చిన శివలింగానికి మొట్టమొదట పూజలు చేస్తారు. తర్వాత శ్రీరాముడు వారు ప్రతిష్ఠించి చేసినటువంటి సైకతలింగానికి పూజలు చేస్తారు. అందుకే ఈ క్షేత్రాన్ని రామలింగేశ్వర క్షేత్రం, హనుమక్షేత్రం అని కూడా పిలుస్తారు. ప్రతిష్టలు జరిగిన తర్వాత పిల్లి పెన్నానది ఒడ్డుదాకా నడిచి అక్కడి నుంచి అదృశ్యమైందట. పిల్లి పాదాల గుర్తులు కూడా అక్కడ ఉన్నాయని చెబుతుంటారు భక్తులు. పిల్లి నదిలోకి దిగిన చోటును పిల్లిగుండం అని పిలుస్తారు. రామలింగేశ్వర స్వామికి పక్కన రాజరాజేశ్వరి శ్రీచక్రం ప్రతిష్ఠించారు. ఆలయ ప్రాంగణంలో విఘ్నేశ్వరుడు, వీరభద్రుడు, సుబ్రహ్మణ్యస్వామి ఉన్నారు. చైత్రమాసంలో పౌర్ణమి నుండి 10 రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కార్తీక సోమవారాల్లో భక్తులు విశేషంగా వస్తారు. ఈ ఆలయానికి పక్కన వెనుక ఇద్దరు మునుల ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏంటంటే, ఈ దేవాలయంలో ఉన్నటువంటి ఇసుక శివలింగం నుంచి నిత్యం నీరు ఉబికి వస్తూ ఉంటుంది. అందుకు కారణం ఈ దేవాలయం వెనుక వైపున పెన్నానది ఉండటంతో ఆ నదిలోని నీరు ఈ శివలింగం నుంచి ఉబికి వస్తుంది అని చెబుతారు. ఈ రెండు శివలింగాలు ప్రతిష్ఠించిన తర్వాత ఓ పిల్లి పెన్నానది ఒడ్డుదాకా నడిచి అదృశ్యమైందట. పిల్లి పాదాల గుర్తులు అక్కడ ఉన్నాయంటారు. పిల్లి నదిలోకి దిగిన చోటును పిల్లిగుండం అంటారు.